నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సుమలత కైకాల గారు రచించిన అనుభూతుల చెలమ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 13 ఏప్రిల్ 2025లో వార్త ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా, నీకు ఒంట్లో బాగోలేదుగా, నువ్వు రెస్ట్ తీసుకోకపోయావా? ధాత్రి నిదానంగా ఆ పనులన్నీ చేసుకుంటుంది కదా, హాల్లో కూర్చుని చిక్కుడుకాయలు ఒలుస్తున్న తల్లితో అన్నాడు మనోజ్. కడుపుతో ఉన్న అమ్మాయి పనిచేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను నాన్న, అయినా చిక్కుడుకాయలు వలవటం కూడా పెద్ద పనేనా అంది లలిత. నీకు ఆరోగ్యం బాగుంటే అన్ని పనులు నువ్వే చేస్తావు. డాక్టర్ నీకు బీపీ ఎక్కువగా ఉందని చెప్పారని ధాత్రి చెప్పింది. అందుకే కాసేపు పడుకోమని చెప్తున్నాను అన్నాడు మనోజ్. అలాగే పడుకుంటాను, కానీ రాత్రి నీతో చెప్పడం మర్చిపోయాను. నిన్న సాయంత్రం ఆసుపత్రిలో మీ స్కూల్ టీచర్ దేవిక గారు కనిపించారు అంది లలిత. అదేమిటమ్మా, ఆవిడ వసంతపురంలో ఉండటం లేదా? హైదరాబాద్ ఎందుకు వచ్చారు? ఆసుపత్రిలో అంటున్నావు, ఏదైనా చికిత్స కోసం వచ్చారా? మేడం నిన్ను గుర్తుపట్టారా అమ్మా? ఆఫీస్కు వెళ్ళబోతున్న మనోజ్ ఆగాడు. నిక్షేపంలా గుర్తుపట్టారు. నన్నే కాదు, నిన్ను చెల్లిని కూడా గుర్తు చేశారు. మీ నాన్నగారి గురించి అడిగారు. ఆయన ఈ మధ్య కాలం చేశారని చెప్తే ఆవిడ చాలా బాధపడ్డారు. చెప్తున్న లలిత గొంతు దుఃఖంతో వణికింది. అమ్మా, ఏడుస్తున్నావా? వెనక్కు తిరిగొచ్చి తల్లి భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకున్నాడు మనోజ్. కొడుకు ఆప్యాయత ఆవిడ బాధను మరింత పెంచింది. వీళ్ల మాటలు వినపడిన ధాత్రి లోపల నుండి బయటకొచ్చింది. అత్తయ్య, ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నారు? కంగారుగా దగ్గరకొచ్చింది ధాత్రి. ఏం లేదు ధాత్రి, అమ్మకు నాన్నగారు గుర్తొచ్చారు. నిన్న ఆసుపత్రిలో మా టీచర్ కనిపించారని చెప్పింది. ఆవిడ నాన్నగారి గురించి అడిగారట కదా అన్నాడు మనోజ్. అవునండి, నిన్న ఆసుపత్రిలో కూడా అత్తయ్య కంటినీరు పెట్టుకున్నారు అంది ధాత్రి. అదేం లేదులే నాన్న, నీకు ఆఫీస్కు సమయం అవుతోంది, ఇక బయలుదేరు. కొడుకు చేతులను విడిపించుకుని చీర చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ అంది లలిత. ఏమండి, నిన్న మీ టీచరు మీరు వదిన బాగా చదివేవారని చెప్పారు. అత్తయ్య నన్ను ఆవిడకు పరిచయం చేశారు. నేను చాలా బాగున్నానని మెచ్చుకున్నారు. మీది వదినది ఫోన్ నెంబర్లు కూడా తీసుకున్నారు అంది ధాత్రి. భార్య మాటలకు మనోజ్ ముఖం వెలిగిపోయింది. ఆవిడ మా స్కూల్ మొత్తానికి స్ట్రిక్ట్ టీచర్. 8వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇంగ్లీషు, మ్యాథ్స్ సబ్జెక్టులు చెప్పేవారు. ఎవరికి మార్కులు తగ్గినా రోజంతా నీల్ డౌన్ వేయించేవారు. అందుకే అందరం చచ్చినట్టు బాగా కష్టపడి చదివేవాళ్ళం. చూడటానికి ఆవిడ చాలా గంభీరంగా ఉండేది. ఎప్పుడూ ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడటం, నవ్వటం నేను చూడలేదు.
అమ్మో ఆలస్యం అయిపోయింది, నేను వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోయాడు మనోజ్. అత్తయ్య మీరు వెళ్ళి పడుకోండి, వీటిని నేను ఒలుస్తాను అని బలవంతంగా లలిత చేతుల్లో నుండి చిక్కుడుకాయల గిన్నె తీసుకుంది ధాత్రి. లలిత లోపలికి వెళ్ళి కళ్ళు మూసుకుని పడుకుంది. లలిత ప్రకాష్లు కామారెడ్డి దగ్గర వసంతపురం అనే పల్లెటూరులో ఉండేవారు. ప్రకాష్ విఆర్ఓగా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. వాళ్ళకిద్దరు పిల్లలు. మనోజ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఏడాది క్రితం ధాత్రితో అతనికి పెళ్లి జరిగింది. ప్రస్తుతం ధాత్రి 5 నెలల గర్భవతి. కూతురు మాధురికి 3 ఏళ్ల క్రితం పెళ్ళై భర్తతో బెంగళూరులో కాపురం ఉంటోంది. సరిగ్గా 8 నెలల క్రితం హార్ట్ అటాక్ వచ్చి ప్రకాష్ అనంతవాయువుల్లో కలిసిపోయాడు. లలితను ఒక్కదాన్నే వసంతపురంలో ఉంచటం ఇష్టం లేక మనోజ్ తమతో పాటు హైదరాబాద్ తీసుకొచ్చేశాడు. లలిత భర్త జ్ఞాపకాలను మరవలేక వాస్తవంతో రాజీ పడేందుకు ప్రయత్నిస్తోంది. సహజంగానే ప్రకాష్ లలిత దంపతులు మంచివారు. కోడలిని అల్లుణ్ణి కూడా తమ పిల్లలతో సమానంగా చూసుకుంటారు. వాళ్ళు కూడా అత్తగారితో మామగారితో ప్రేమగానే ఉంటారు. మనోజ్ కొత్త ప్రాజెక్టు వర్క్లో ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. ఏదో కొత్త నెంబర్ నుండి వీడియో కాల్ వస్తూ ఉండటం చూసి పనికి ఆటంకం కలుగుతుందని లిఫ్ట్ చేయకుండా వదిలేశాడు. కాసేపట్లో అదే నెంబర్ నుండి మళ్ళీ కాల్ వచ్చింది. ఎవరో రెండోసారి కూడా చేశారనుకుంటూ ఫోన్ కట్ చేసి మామూలు కాల్ చేశాడు. హలో, ఎవరు మాట్లాడేది? మనోజేనా? ఎప్పుడో పరిచితమైన స్వరం అంటోంది. మనోజ్కి ఉదయం ధాత్రి చెప్పిన విషయం గుర్తొచ్చింది. మేడం, దేవిక మేడం అయి ఉంటారా? మేడం మీరేనా? ఉద్వేగభరితంగా అన్నాడు. అవును నేనే మనోజ్, ఎలా ఉన్నావు? నవ్వుతూ అంది దేవిక. బాగున్నాను మేడం, మీరు నిన్న ఆసుపత్రిలో కనిపించారని అమ్మ చెప్పింది. మీరు వసంతపురంలో ఉండటం లేదా? అడిగాడు. రిటైర్ అయ్యాక కొన్నాళ్ళు అక్కడే ఉన్నాను. ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగుండటం లేదని మా పెద్దబ్బాయి రాము ఇక్కడికి తీసుకొచ్చాడు అంది మేడం. మేడం సరిపోయారని అమ్మ వాళ్ళ ద్వారా తెలిసింది. చాలా బాధపడ్డాను. స్కూల్ తర్వాత కాలేజీ, ఉద్యోగం అన్నీ హైదరాబాద్లోనే కావటంతో మన ఊరికి ఎప్పుడైనా వచ్చినా హడావుడిగా తిరుగు ప్రయాణం అవుతాను. మిమ్మల్ని పలకరించడానికి కూడా రాలేకపోయినందుకు మన్నించండి అన్నాడు మనోజ్. పర్వాలేదు మనోజ్, నిన్న నీ భార్యను చూశాను, అణకువగా చాలా బాగుంది అంది దేవిక. Thanks madam, మీరు ఇక్కడే ఉంటున్నారుగా, నేను అడ్రస్ తీసుకుని ఒకసారి వచ్చి కలుస్తాను. ఇప్పుడు వర్క్లో ఉన్నాను, ఫోన్ పెట్టేనా మేడం? తటపటాయిస్తూ అన్నాడు మనోజ్. అయ్యో మనోజ్, పని సమయంలో నిన్ను ఇబ్బంది పెట్టినట్టున్నాను, సారీ అంది దేవిక.
మీరు సారీ చెప్పడం ఏమిటి మేడం, వీలైతే సాయంత్రం ఇంటికెళ్ళాక మీకు ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు. మనోజ్ ముఖంలో ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. దేవిక టీచర్ అంటే స్కూల్కి అంతటికీ హడల్. చదువు బాగా చెప్తుంది, అంతకన్నా బాగా క్రమశిక్షణ పాటిస్తుంది. ఆవిడ పిల్లల్లో ఎవరినైనా మెచ్చుకుంటే చాలు, వారి జన్మ ధన్యమైనట్టే భావించేవారు. స్కూల్ నుండి బయటకొచ్చాక ఆవిడకి ఎదురుపడింది లేదు. ఎన్నాళ్లకు ఆవిడ ఫోన్ చేసి పలకరించగానే అతనికి ఆకాశంలో జాబిల్లి అరచేతిలో ఇమిడినంత గర్వంగా అనిపిస్తోంది. ఆ సంతోషంలో అతడు చేయవలసిన వర్క్ అవలీలుగా చేసేశాడు. సాయంత్రం ఇంటికి రాగానే విషయం తల్లికి భార్యకు చెప్పాడు. వాళ్ళు అతడి ఆనందం చూసి నవ్వుకున్నారు. అయితే ఇప్పుడు మీ టీచర్కి ఫోన్ చేస్తారా అంది ధాత్రి. మా కొలీగ్ ఒక పని మీద బయటికి వెళ్ళటానికి తోడు రమ్మన్నాడు. ఫ్రెష్ అయ్యాక అక్కడికి వెళ్ళాలి, తిరిగి వచ్చాక చేస్తాను అన్నాడు మనోజ్. అంతలోనే చెల్లెల నుండి ఫోన్ వచ్చింది అతనికి. కుశల ప్రశ్నలయ్యాక దేవిక టీచర్ ఫోన్ చేసిందని చెప్పింది. మధు, నాకు కూడా ఆఫీసులో ఉన్నప్పుడు మేడం ఫోన్ చేశారు. నువ్వెలా ఫీల్ అయ్యావో కానీ నాకైతే ఎగిరి గంతేయాలనిపించింది అన్నాడు మనోజ్. ఒరే అన్నయ్య, నాకు కూడా అలాగే అనిపించింది. స్కూల్లో ఉన్నప్పుడు మేడం అసలు ఎంత తక్కువగా మాట్లాడేవారో కదా, ఇప్పుడు ఎంత బాగా మాట్లాడుతున్నారు. మా ఫ్రెండ్స్ పేర్లు కూడా అన్నీ గుర్తున్నాయి ఆవిడికి. అందరి ఫోన్ నెంబర్లు అడిగి తీసుకున్నారు అంది మాధురి. ఓహ్, ఇన్నాళ్ల తర్వాత మనం ఎంతగానో ఇష్టపడే టీచర్తో మాట్లాడటం నాకు చాలా గర్వంగా ఉంది అన్నాడు మనోజ్. నేనైతే మా స్కూల్ గ్రూప్లో టీచర్ నాతో మాట్లాడారని మెసేజ్ పెట్టాను. అందరూ ఆశ్చర్యపోయి నాకు బోలెడు మెసేజ్లు పెట్టారు. మాధురి గొంతులో ఆనందం తెలుస్తోంది. అవునా, అయితే నేను మా స్కూల్ గ్రూప్లో మెసేజ్ పెడతాను అన్నాడు మనోజ్. ఏయ్ అన్నయ్య, నన్ను కాపీ కొడుతున్నావా? వెవ్వెవ్వే వెక్కిరిస్తూ ఫోన్ పెట్టేసింది మాధురి. మనోజ్ నవ్వుతూ కాసేపట్లో వస్తానని ధాత్రికి చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. ఇంటికి తిరిగి రావటం ఆలస్యం అవటంతో టీచర్ ఫోన్ విషయం మర్చిపోయాడు. 4 రోజుల తర్వాత సాయంత్రం వేళ టీచర్ దగ్గర నుండి అతనికి వీడియో కాల్ వచ్చింది. మేడం, ముందుగా మీకు సారీ చెప్తున్నాను. రోజు సాయంత్రం ఇంటికి రాగానే మీకు ఫోన్ చేయాలని ఆఫీసులో ఉన్నప్పుడు అనుకుంటున్నాను. ఇంటికి రాగానే మర్చిపోతున్నాను ఫోన్ తీస్తూనే అన్నాడు మనోజ్. అర్థం చేసుకోగలను మనోజ్, ఇంటికి రాగానే చాలా బాధ్యతలుంటాయి కాబట్టి మర్చిపోవటం సహజం అంది దేవిక. మీకు ఆరోగ్యం బాగోలేదని అమ్మ చెప్పింది, ఇప్పుడు ఎలా ఉన్నారు మేడం అడిగాడు మనోజ్. వయసు పెరుగుతున్నప్పుడు ఏదో ఒక అనారోగ్యం వస్తూనే ఉంటుంది. ఇప్పుడు పర్వాలేదు మనోజ్. స్కూల్లో నీతో పాటు ఎప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు, వారి పేర్లేమిటి అంది దేవిక. మీకు భలే గుర్తుంది మేడం. ఒకడు రమణ, జగిత్యాలలో మున్సిపల్ ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాడు. మరొకడు విజయ్, హైదరాబాద్లోనే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు.
చెప్పాడు. నాకు వాళ్ళిద్దరు ఫోన్ నెంబర్లు మెసేజ్ చెయ్యి అంది దేవిక. అలాగే మేడం అన్నాడు మనోజ్. తర్వాత ఇద్దరు స్కూల్లో ఉన్నప్పటి విషయాల గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. మరొక 4 రోజులు గడిచాయి. దేవిక మేడం నాకు వీడియో కాల్ చేశారు స్కూల్ గ్రూప్లో మెసేజ్ పెట్టాడు విజయ్. నీకే కాదు నాకు కూడా వీడియో కాల్ చేశారు వెంటనే తను కూడా మెసేజ్ పెట్టాడు రమణ. మీ ఇద్దరికీ మేడం దగ్గర నుండి ఫోన్ రావటానికి కారణం నేనేనోచ్ అని మెసేజ్ పెట్టాడు మనోజ్. మేడం మన ఫ్రెండ్స్లో చాలామందిని గుర్తు చేశారు, కొంతమంది నెంబర్లు కూడా తీసుకున్నారు విజయ్ మెసేజ్ పెట్టాడు. ముగ్గురు మిత్రులు కాసేపు సరదాగా టీచర్ గురించి మెసేజ్లు పెట్టుకున్నారు. మరొక వారం రోజుల తర్వాత మనోజ్కు దేవిక టీచర్ నుండి వీడియో కాల్ వచ్చింది. అప్పుడు అతడు బయట ఉండటంతో వీడియో కాల్ కట్ చేసి మామూలు కాల్ చేశాడు. మేడం నేను పనిలో ఉన్నాను, వీడియో కాల్ మాట్లాడటం కుదరదని మామూలు కాల్ చేశాను అన్నాడు. పర్వాలేదు మనోజ్, నాకు నిన్ను చూడాలనిపించింది అందుకే చేశాను చెప్పింది దేవిక. మరొకసారి వీడియో కాల్ చేస్తాను మేడం, ఇప్పుడు బయట ఉన్నాను, ఏమీ అనుకోకండి అంటూ ఫోన్ పెట్టేశాడు మనోజ్. మేడం ఏమనుకున్నారు, కాసేపు ఆగి కాల్ చేయాలి అనుకున్నాడు మనోజ్. కాసేపట్లో విజయ్ దగ్గర నుండి అతనికి ఫోన్ వచ్చింది. అరే మేడం నీకు ఫోన్ చేస్తున్నారా అడిగాడు విజయ్. ఇప్పుడే వీడియో కాల్ చేశారు, నేను బయట ఉండటం వలన మామూలు కాల్ చేసి విషయం చెప్పి పెట్టేశాను అన్నాడు మనోజ్. మను, మేడం మాటి మాటికి వీడియో కాల్ చేస్తున్నారు. మొదట్లో బాగా సంతోషం కలిగింది, కానీ ఇప్పుడు ఆవిడతో ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదురా అన్నాడు విజయ్. మనిద్దరికైనా లేక రమణికి కూడా ఫోన్ చేస్తున్నారా అన్నాడు మనోజ్. ఇందాకే వాడు కూడా ఫోన్ చేసి ఈ విషయం చెప్పాడు. ఊరికూరికే వీడియో కాల్ చేస్తే ఎక్కడ మాట్లాడగలం అని గొడవ చేశాడు చెప్పాడు విజయ్. అసలు ఆవిడతో మనకు మాటలే ఉంటాయిరా, పాత సంగతులను నెమరు వేసుకోవటం. సరేలే ఈ విషయం మళ్ళీ మాట్లాడుకుందాం బాయ్ ఫోన్ పెట్టేశాడు మనోజ్. మను, మీ దేవిక టీచర్ నీకు ఫోన్ చేస్తోందా? మరొక 4 రోజుల తర్వాత భోజనాలు చేసేటప్పుడు లలిత అడిగింది. ఇంచుమించు రోజు చేస్తున్నారమ్మా, ఎందుకో కానీ వీడియో కాల్ చేస్తున్నారు. పని చేసేటప్పుడు వీడియో కాల్ ఎలా మాట్లాడటం, మాట్లాడటం కుదరనప్పుడు వీడియో కాల్ కట్ చేసి మామూలు కాల్ చేస్తున్నాను. అయినా రోజు ఆవిడతో మాట్లాడటానికి మాటలు వెతుక్కోవాల్సి వస్తుంది అన్నాడు మనోజ్. ఇందాక మాధురి కూడా అదే విషయం చెప్పింది. వంట చేసేటప్పుడు, పిల్లల పనుల్లో ఉన్నప్పుడు వీడియో కాల్ చేస్తే మాట్లాడటం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆన్ చేయకపోతే టీచర్ కదా ఏమనుకుంటారోనని అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదు, కానీ 2 రోజులకు ఒకసారి ఆవిడతో నాకేం మాటలుంటాయని గొడవ చేసింది అంది లలిత.
అయితే మేడం మధుకు కూడా ఫోన్ చేస్తున్నారా? రమణ, విజయ్ కూడా ఇదే గొడవ చేస్తున్నారు. ఆవిడ ఎందుకు ఇలా అందరికీ వీడియో కాల్ చేసి విసిగిస్తున్నారు? ఆశ్చర్యంగా అన్నాడు మనోజ్. మీరంతా పూర్వ విద్యార్థులు కదా, రిటైర్ అవ్వటం వలన పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకోవచ్చునేమో అంది ధాత్రి. ఇప్పటికే నేను చెప్పిన విషయాలే ఆవిడకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అందరూ నాలాగనే కదా. ఏమో ఇదంతా చూస్తే మిగిలిన వాళ్లకు కూడా ఇలాగే ఫోన్ చేస్తున్నారేమో, గ్రూప్లో అడిగితే తెలుస్తుంది అంటూ మనోజ్ తినటం పూర్తి చేసి ఫోన్ తీసుకుని గదిలోకి వెళ్ళిపోయాడు. లలిత కొడుకు మాటలు విని ఆలోచనలో పడింది. దేవిక మేడం మీలో ఎవరికైనా ఫోన్ చేస్తున్నారా? గ్రూపులో మెసేజ్ పెట్టాడు మనోజ్. నాకు చేస్తున్నారు, రోజు వీడియో కాల్ చేస్తున్నారు, రోజు మార్చి రోజు వీడియో కాల్ చేస్తున్నారు. బాబోయ్, ఎందుకలా ఆవిడ ఫోన్ చేసి ఇలా చంపుతున్నారు? ఆవిడ ఫోన్ అంటేనే భయం వేస్తుంది. నేనైతే ఆన్సర్ చేయటం కూడా మానేశాను. ఇలా గ్రూపులో అందరూ పెట్టిన మెసేజ్లు చదివిన తర్వాత మనోజ్ బుర్ర తిరిగిపోయింది. ఆవిడ ఇలా ఎందుకు చేస్తుందో ఎవరు చెప్తారు? ఆలోచిస్తూ ఫోన్ పట్టుకుని మళ్ళీ హాల్లోకి వచ్చాడు. అప్పటికే లలిత, ధాత్రి హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు. అమ్మా, మేడం మా ఫ్రెండ్స్ అందరికీ వీడియో కాల్ చేస్తున్నారని తెలిసింది. మాటలు పొదుపు చేయాలని స్కూల్లో ఆవిడ మాకు ఎన్నోసార్లు చెప్పారు. మరి ఇప్పుడేంటి ఎప్పుడో విద్య నేర్పిన విద్యార్థులను ఎలా విసిగిస్తున్నారు? వింతగా చూస్తూ అన్నాడు మనోజ్. మను, ఆవిడ భయంకరమైన పేదరికంతో అల్లాడుతున్నారు, మెల్లిగా అంది లలిత. అదేమిటత్తయ్య, ఆవిడకు పెన్షన్ వస్తుంది కదా, అది ఖర్చులకు సరిపోవటం లేదంటున్నారా అంది ధాత్రి. అమ్మా, రామన్నయ్య మధన్నయ్య ఇద్దరూ మంచి ఉద్యోగాలు చేస్తున్నారని నాకు తెలుసు. మేము అప్పుడప్పుడు ఎక్కడైనా కలుస్తాము, బాగానే మాట్లాడుకుంటాము. మేడం పెన్షన్తో పాటుగా సర్ పెన్షన్ కూడా ఆవిడకు వస్తుంది. ఇంకా పేదరికం ఏంటి? ఆశ్చర్యంగా అన్నాడు మనోజ్. నేను చెప్పే పేదరికం ఆర్థిక పరమైంది కాదు అంది లలిత. మరి? మను, దేవిక మేడం మొదటి నుండి అందరితో అంటీ ముట్టనట్టు పొగరుగా ఉంటారని నీకు తెలుసు. సారు బ్రతుకున్నంతకాలం ఆవిడ ఎవరినీ లెక్క చేయలేదు. ఆయన పోయాక కొడుకుల పెళ్ళిళ్ళయ్యాయి. కోడళ్లను కూడా ప్రేమగా దరి చేర్చుకోలేదు. అహంకారంతో తన చుట్టూ గిరిగీసుకుని వారిని దూరం పెట్టింది. వాళ్ళు మొదట్లో బాధపడినా ఏళ్లు గడుస్తున్నాక ఆవిడను పట్టించుకోవటం మానేశారు. ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆవిడకు ఒంటరితనం సమస్యగా అనిపించలేదు. ఎప్పుడైతే రిటైర్ అయ్యారో అప్పుడు భరించటం కష్టంగా మారింది. మన ఊళ్ళో ఆవిడ గురించి అందరూ ఇలాగే చెప్పుకుంటారు. ఇప్పుడు దేవిక గారు హైదరాబాద్ వచ్చారంటే అత్తాకోడళ్ల మధ్య దూరం తగ్గిందేమో అనుకున్నాను. కానీ నువ్వు చెప్పేది వింటూ ఉంటే ఆవిడ మానసికంగా చాలా బాధపడుతున్నారనిపిస్తోంది అంది లలిత.
అయితే ఆవిడ మాకెందుకమ్మా ఫోన్ చేస్తున్నారు? ఒంటరితనం అంటే ఒంటరిగా జీవించటం కాదు నాన్న. అనుబంధాల్లో చోటు చేసుకున్న వెలితి వలన 10 మందిలో ఉన్న తనకంటూ ఎవరూ లేని తనాన్ని అనుభూతి చెందటం. ఆ సమయంలో వారు సాంత్వన కోరుకుంటారు. అదే మీ మేడం చేస్తున్నారు. మీతో మాట్లాడి ఒంటరితనాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అంది లలిత. అత్తయ్య, ఇదంతా మీరెలా చెప్పగలుగుతున్నారు? ఆసక్తిగా అడిగింది ధాత్రి. సహజంగా పిల్లలు రెక్కలొచ్చి ఎగిరిపోయాక వారికి తల్లిదండ్రులతో అవసరాలు తగ్గిపోతాయి. అప్పటి వరకు ఎంతో ప్రేమగా ఉండేవారు కూడా వారి కుటుంబ బాధ్యతల్లో పడిపోయి కన్నవారికి దూరం అవుతారు. మనోజ్, మధు మా దగ్గర నుండి వెళ్ళిపోయాక మేమిద్దరం మిగిలిపోయాము. ఉన్నట్లుండి మీ మావయ్య గారు నన్ను ఒంటరిని చేశారు. నా చుట్టూ ఎంతమంది ఉన్నా నేను ఒక్కదాన్నే అనిపించేది. బ్రతుకు మీద అంతులేని విరక్తితో చచ్చిపోవాలనుకున్నాను. కానీ నువ్వు, మను, మధు, మనవాళ్ళు ప్రేమగా మాట్లాడుతూ నా ఒంటరితనం పోగొట్టి మనిషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దేవిక మేడం పరిస్థితి అలా కాదు అంది లలిత. అత్తయ్య, మేడంతో వారి కుటుంబ సభ్యులు ప్రేమగా ఉండరా అంది ధాత్రి. నాకు పూర్తిగా తెలియదు, కానీ ఆవిడ మొదటి నుండి ఉద్యోగానికి డబ్బుకు ఇచ్చిన విలువ మరి దేనికి ఇచ్చినట్లు అనిపించడం లేదు. ఎవరితోనూ సత్సంబంధాలు ఉన్నట్లు ఊళ్ళో ఎవరూ చెప్పలేదు. స్నేహితులతో, బంధువులతో కూడా ప్రేమగా మసులుకోలేదు. వాళ్లతో మాట్లాడితే ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు కావలసి వచ్చామా అని దెప్పుతారు. అందుకనే ఆవిడ పూర్వ విద్యార్థులను ఎన్నుకున్నారు అంది లలిత. అమ్మా, ఒకవేళ నువ్వు చెప్పేదే నిజమనుకుంటే మామూలు కాల్ చేయకుండా ప్రతిసారి వీడియో కాల్ ఎందుకు చేస్తున్నారు? నాకు అయోమయంగా అనిపిస్తోంది. ఈ చిక్కుముడి వీడాలంటే రామన్నయ్యకు ఫోన్ చేయాల్సిందే అన్నాడు మనోజ్. రాముకి ఫోన్ చెయ్యి, కానీ మేడం గురించి నువ్వేమీ చెప్పకుండా అడగకుండా అతను చెప్పేది విను అంది లలిత. మనోజ్ సరేనని తాలూపి రాముకి ఫోన్ చేశాడు. రామన్నయ్య, నేను మనోజ్ని మాట్లాడుతున్నాను. మేడం నెల క్రితం అమ్మకు ఆసుపత్రిలో కనిపించారట, ఇప్పుడు ఎలా ఉన్నారు అన్నాడు మనోజ్. నువ్వా మనోజ్? అమ్మ ఇప్పుడు బాగానే ఉంది. అంతేనా, లేక అమ్మ నీకు ఫోన్ చేసి విసిగిస్తోందా? నవ్వుతూ అన్నాడు రాము. మనోజ్ అతడి నవ్వులో హేళన గమనించాడు. జవాబివ్వకుండా మౌనంగా ఉండిపోయాడు. మనోజ్, నేను నవ్వానని తప్పుగా అనుకోకు. ఒకప్పుడు అమ్మ ఎవరితోనూ సరిగ్గా మాట్లాడేది కాదు. ఇప్పుడు అమ్మతో ఎవరూ మాట్లాడటం లేదు. ఎప్పుడూ తన గదిలో ఒక్కతే ఉంటుంది. అందుకే ఎవరికైనా వీడియో కాల్స్ చేయటం నేను గమనించాను. దగ్గర నుండి వారిని చూడటం కోసం అలా చేస్తుందని అర్థమైంది. అమ్మ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా జాలి కలిగింది. కానీ చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభమేముంది? నా భార్య, తమ్ముడి భార్య, పిల్లలు అమ్మతో మాట్లాడటానికి ఇష్టపడటం లేదు.
ఒకప్పుడు ఆవిడకు మేము అక్కర్లేదు, ఇప్పుడు కావాలా అని ఎదురు ప్రశ్న వేస్తున్నారు. ఏమీ చెయ్యలేక ఎటూ చెప్పలేక నేను తమ్ముడు వదిలేశాము. కాకపోతే ఆవిడకు కావలసినవి ప్రేమగా కాకపోయినా బాధ్యతగా అందించే విషయంలో తక్కువ చేయకుండా చూసుకుంటున్నాము అన్నాడు రాము. చాలా బాధగా అనిపిస్తుంది అన్నయ్య, మరి ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు మనోజ్. అమ్మా, నువ్వు చెప్పిందే నిజం. మేడం ఒక రకంగా ప్రేమరాహిత్యం అనే గదిలో బంధించబడ్డారు. అందుకే ప్రేమను అందించే వారి కోసం వెతుకుతున్నారు అన్నాడు మనోజ్. విద్యను నేర్పిన గురువుకి విద్యార్థులు గౌరవం ఇవ్వగలరు, కానీ ప్రేమగా గంటల తరబడి కబుర్లు చెప్పలేరు. మీ అందరికీ ఆవిడ ఫోన్ ఇబ్బందిగా మారటం వలన అది నిరూపించబడింది అంది ధాత్రి. ధాత్రి, దేవిక గారికి మనసు పంచుకునే స్నేహితులు లేరు, అక్కును చేర్చుకునే బంధువులు లేరు. ఆవిడ ఇన్నాళ్ల జీవితంలో డబ్బు సంపాదించుకున్నారు, కానీ తన కోసం కన్నీరు కార్చే వారిని సంపాదించుకోలేదు. కడుపున పుట్టిన పిల్లలతో బాధ్యతగా వ్యవహరించారే తప్ప ప్రేమను పంచడంలో చూపించలేదు. అందుకే వారు కూడా బాధ్యతను మాత్రమే మోస్తున్నారు. ఒక రకంగా ఇది ఆవిడ స్వయంకృతాపరాధం. ఇప్పుడు ఆవిడ వ్యక్తిగతాన్ని ప్రశ్నించలేని విద్యార్థుల వలన ఒంటరితనానికి దూరం అవ్వాలనుకున్నారు అంది లలిత. అమ్మా, నువ్వు చెప్పేది వింటూ ఉంటే అందరితో సత్సంబంధాలు కలిగి ఉండటం ఎంత మంచిదో తెలుస్తోంది. ఇప్పుడు దేవికా మేడం విషయంలో జరిగిపోయిన వాటిని వేటిని మనం వెనక్కి తీసుకురాలేము. అలాగని ఆవిడ ఫోన్ చేస్తే అన్నిసార్లు మాట్లాడటం కూడా కష్టం. మరి ఈ సమస్యకు పరిష్కారం ఎలా అన్నాడు మనోజ్. ఏ సమస్యకైనా ఏదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది. ఆవిడలో ఒంటరితనం పోయి అందరిలో ఉండటం ఎలా సాధ్యమవుతుందో ఆలోచించు అంది లలిత. మనోజ్ ఆలోచనలో పడ్డాడు. ఏమండి, నాకు ఆలోచన వచ్చింది చెప్పనా అంది ధాత్రి. ఏమిటి ధాత్రి? మీ స్కూల్ గ్రూపులో మీ టీచర్ గారిని చేర్చండి. నిత్యం అందరూ తెలిసిన వాళ్ళ మధ్య సందడిగా ఉంటారు. ఆవిడకి ఇష్టమైతే మీ చర్చలో పాల్గొంటారు, లేకపోతే మీ సంభాషణ చూస్తారు. అప్పుడు ఊరికే ఫోన్ చేయాలన్న కోరిక కూడా తగ్గుతుంది. సామాజిక మాధ్యమంలో పాల్గొనటం వల్ల మీ అందరితో బంధాలు గట్టిపడతాయి అంది ధాత్రి. ఆమె మాటలకు మనోజ్ లలితల ముఖాలు వికసించాయి. మంచి సలహా ఇచ్చావు ధాత్రి. ఇప్పుడే మేడం నెంబరు మా గ్రూప్లో చేరుస్తాను. వీలైతే మా సీనియర్సు జూనియర్స్ సమూహాల్లో కూడా చేర్చే ఏర్పాటు చేస్తాను. దేవిక మేడం గారిని ఊపిరాడనంత బిజీ చేస్తాను సంతోషంగా అన్నాడు మనోజ్. జీవితం అనుభూతుల చెలమ లాంటిది. ప్రతి దశలో ఊహించని ఎన్నో మలుపులుంటాయి. జీవన పయనంలో మనం ముందుకు సాగుతున్నప్పుడు మన చుట్టూ ఉన్న వారిని కలుపుకుంటూ సాగాలి. ఒక్కో బంధం ముడివేసుకుంటూ అనుభూతులు పంచుకుంటూ ఉంటే మన ప్రయాణంలో అలసట ఉండదు. మనకెవరూ వద్దు, ఒక్కరమే చాలు అనుకుని అందరితో నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే మనం తోడు కావాలనుకున్నప్పుడు ఎవరూ రారు. తోటివారిని ప్రేమించడం మొదలు పెడితే మన చుట్టూ ఉన్న ప్రపంచమంతా ప్రేమమయంగా మారుతుంది. దేవిక టీచర్ జీవితం పడమటి సంధ్యారాగం పాడేందుకు మనోజ్ చేస్తున్న కృషి ఫలించాలని ఆశిద్దాం.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.